యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా కోసం ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు. ఐదో కీర్తన. యెహోవా, నా మాటలు చెవిన పెట్టుము, నా దానం మీద లక్ష్యమించుము. నా రాజా, నా దేవ, నా ప్రార్థన ఆలకించుము. నిన్నే ప్రార్థిస్తున్నా. ఉదయం నా నీకు ఉదయం నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధం చేసి కాచి ఉండును. నీవు దుష్టత్వం చూసి ఆనందించు దేవుడు కావు. చెడుతనం నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిలో రారు. పాపం చేయవారు నీకు అసహ్యులు. అబద్ధవారు నశింపజేయులు. కపటము చేసి నా యొద్ద జయించు దేవుడు అసహ్యులు. నేనైతే కృపాతిశయం బట్టి నీ మొర ప్రశంసించెదను. నీ యెడల భయభక్తులు కలవారి పరిశుద్ధ దిక్కు చూసి నమస్కరించెదను. వారి నోట యెహోవా నా కొరకు పొంచి బట్టి నిత్యానుసారంగా నడిపింపుము. వారి కొరకు నా మార్గం స్పష్టంగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనమైన గుంట. వారి కంఠం తెరిచిన సమాధి, నాలుకతో చికమలాడుదు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు. వారి అపరాధుగా తీర్చు. వారి ఆలోచన చేత చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన దోషం బట్టి వాళ్ళు వెలివేయము. యెహోవా ఆశ్రయించు వారందరూ సంతోషించును. వారు నిన్నే కాపాడు గనుక నిత్యం ఆనందాన్ని చేయును. యెహోవా నీతిమంతులు ఆశ్రయించువాడు కెరటంతో గొప్పినట్టు దేవునితో గొప్పలేదు. కావున నీ నామం ప్రేమించు వారు నిన్ను చూసి ఉల్లసించెదరు. ఆరో కీర్తన. యెహోవా, నిన్ను మాట చోను. యెహోవా, నీ కోపం చేత గద్దించకము, నీ ఉగ్రతతో శిక్షించకము. యెహోవా, నేను కృశించుచున్నాను, నన్ను కరుణింపుము. నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా కంఠము, నా ప్రాణము బహుగా ఆడుచున్నది. నేను ఎంతమంది కరువింపగలందు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. కింద పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞత స్తుతులు నిర్మూలకుతో అలసి ఉన్న ప్రతి రాత్రి కన్నీళ్లు విడుచుచు నా పరకను కొట్టు తేలు చేచున్నది. నా కన్నీళ్ళ చేత నా పరకను కొట్టు బోబు పోవుచున్నది. విచారం చేత నా కళ్ళు గుంతలు పడుచున్నవి. బాధ కలిగించు వారి చేత నా కళ్ళు చిట్లించున్నవు. యెహోవా నా రోదన విని ఉన్నాడు. పాపం చేయవారలారా, నా యొద్ద నుంచి తొలగిపోవుడు. యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నాడు. నా ప్రార్థన అంగీకరించు. శత్రువులు సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. హల్లెలూయా. ఏడో కీర్తన. యెహోవా, నేను శరణు జొచ్చి ఉన్నాను. నన్ను తరుము వారి చేతి నుండి తప్పించుము. తప్పించు వారు ఎవరు లేకోకుండా వారు సింహం వలె ముక్కలు ముక్కలు చీల్చు, తప్పించుము. యెహోవా, ఈ యెహోవా నా దేవా, యెహోవా నా దేవా, ఈ కార్యం చేసి నా చేత పాపం జరిగిన యెడల, నాతో సమాధానం నేల వారికి నీ కీడు చేసిన యెడల, నా శత్రువు తమ్మి పట్టుకొనిమ్ము, నా ప్రాణము స్త్రీలకు అరగద్రొక్కనిమ్ము, అసహ్యాస్పదంగా మట్టిపాలు చేయనిమ్ము. నీ నిమిత్తంగా నన్ను బాధించు వారు ఎంతో సంతోషించిరి కదా, సంతోషించిరి కదా. యెహోవా కోపం తెచ్చుకొనలేము, విరోధుల ఆగ్రహం అణచుటకై లెమ్ము, నన్ను మేలుకొనుటకై లెమ్ము, న్యాయవిధిని నెరవేర్చుచున్నావు కదా. జనములు సమాజంగా కూడి చుట్టుకోబడినప్పుడు వారి పైగా పడబంది ఆశీర్వాదం కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువారు, నీతిని బట్టి ఆయన బట్టి నా విషయంలో తీర్పు తీర్చువారు. హృదయములను అంతరంగములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడ్డతనం మాన్పుము, నీతి గలవారిని స్థిరపరచుము. యథార్థ హృదయులను రక్షించు నా దేవుడు నా కేడెము మోయువాడై ఉన్నాడు. న్యాయం బట్టి ఆయన తీర్పు తీర్చువాడు. ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడు మరలని యెడల ఖడ్గం పదును పెట్టి ఉన్నారు. వారి కొరకు మరణస్థలంగా సిద్ధపరిచి ఉన్నారు. వారి కొరకు అంబులను అగ్ని బాణం చేసి పాపం కనుటకు ప్రసవవేదన పడిచి ఉన్న చేతును గర్భమును ధరించేవాడై అబద్ధమును కలిగి ఉన్నారు. వారు గుంత తోవి లోతు చేసి ఉన్నారు. వారు తోవిన గుంటలో తానే పడిపోయెను. వారు తలంచిన చేతులు నెత్తి మీదకే వచ్చును, ఆలోచించిన బలత్కారం నెత్తి మీదకే వచ్చును. యెహోవా న్యాయం విధించువాడు, కృతజ్ఞతాస్తుతులు సర్వోన్నతుడైన నీతి నామమును కీర్తించెదను. ఆమేన్. ఎనిమిదవ కీర్తన. యెహోవా మా ప్రభు, ఆకాశంలో నీ మహిమ కనుపరచువాడు, నీ భూమి ఎంత ప్రభావం కలిగినది. శత్రువులు పగ తీర్చుకోవారు మాన్పివేయుటకై ఈ విరోధులు బట్టి బాలురకు అంతలికకు సుతుల మూలంగా నీ దుర్గాన్ని స్థాపించెదరు. నీ చేతి పనియైన ఆకాశం సూర్యచంద్ర నక్షత్రం నిన్ను చూడగా నీ మనుషులను జ్ఞాపకం చేసుకోవాడు ఏపాటి వాడు? నీ నరపుత్రులను దర్శించి ఏపాటి వాడు? దేవుని కలిగి వాడే కొంచెం. ఎనిమిదో కీర్తన. యెహోవా మా ప్రభు, ఆకాశంలో నీ మహిమను కనుపరచువాడు, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం కలిగి. శత్రువులు పగ తీర్చుకోవారిని మాన్పివేయుటకై నీ విరోధులు బట్టి బాలులకయు చంటి పిల్లలకయు సుతుల మూలంగా నీ గర్భాన్ని స్థాపించెదను. నీ చేతి పని ఆకాశమును నక్షత్రమును చూడగా వారి మనసులను జ్ఞాపకం చేసుకోవాడు ఏపాటి వాడు? నరపుత్రుని దర్శించుకోవాడు ఏపాటి వాడు? దేవుడు కన్నా వారిని చిహ్నంగా చేసి ఉన్నారు. మహిమా ప్రధానంగా వారి కిరీటం ధరింపజేసి ఉన్నారు. నీ చేతి పని వారికి అధికారం ఇచ్చి ఉన్నారు. గొర్రెలన్నిటి, ఎద్దులన్నిటిని, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యాలన్నింటినీ చూడగా వారు సముద్ర మార్గాలు విసర్జించి వాటన్నిటిని వారి పాదం కింద తుంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమ కనపరచు, భూమి అంతటి నీ నామం ఎంత ప్రభావం కలిగినది.